Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇవి వచ్చేసి కురుకురే. చాలా మంచి రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. బయట షాప్లలో అయితే 5 రూపీస్, 10 రూపీస్ ప్యాకెట్లు ఆ విధంగా వస్తూ ఉంటాయి కదా. అలాంటివి బయటవి తినకుండా మనం ఇంట్లోనే చేసి పెట్టినట్టయితే పిల్లలు అప్పుడప్పుడు తినడానికైతే బాగుంటాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో అయితే వీటిని చేసుకోవచ్చు. వీటి కోసం అయితే ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ముందుగా గ్యాస్ అయితే ఆన్ చేసుకోవద్దు. మామూలుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు, మనం ఏదైనా ఒక కప్పు తీసుకొని దాంతో ఒక కప్పు నిండా ఫస్ట్ బియ్యం పిండిని తీసుకోవాలి. దాంట్లో థర్డ్ వంతు అంటే మూడో వంతు కొంచెం శనగపిండిని తీసుకోవాలి. ఒక 2 స్పూన్లంత గోధుమ పిండి, తర్వాత కొంచెం సోడా, ఒక పావు టీ స్పూన్ సోడా వేసేసి తగినంత సాల్ట్ను వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. తడి బియ్యం పిండి కాదు, మనం మామూలుగా గిన్నెకి పట్టించిన పొడి బియ్యం పిండి తీసుకోవాలి. 2 కప్పుల వాటర్ అయితే నేను వేస్తున్నాను. తర్వాత ఈ పిండిని టోటల్గా చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది చక్కగా ఉండలేమీ లేకుండా ఈ విధంగా చూసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇదంతా చక్కగా మిక్స్ అయిన తర్వాత మనం గ్యాస్ అయితే ఆన్ చేసుకొని దానిపైన స్టవ్ పైన ఈ గిన్నెని ఇప్పుడు ఆన్ చేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసి దీన్ని తిప్పుతూ ఉండాలి. పిండి అనేది అడుగంటకుండా సైడ్లు మొత్తం టోటల్గా కలిసే విధంగా ఈ విధంగా టోటల్గా తిప్పుతూ ఉండాలి. ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా తిప్పుతూ ఉన్నట్టయితే మనకు పిండి అనేది దగ్గరగా వచ్చేస్తుంది. వాటర్ కంటెంట్ మొత్తం తగ్గిపోయి కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత మనం దీంట్లోకి ఒక స్పూన్ అంతా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇష్టం ఉన్నది ఏదైనా సరే వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి టోటల్గా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా అయ్యే విధంగా మనం చూసుకోవాలి. మనము ఇది పర్ఫెక్ట్గా వచ్చిందని ఏ విధంగా తెలుసుకోవాలి అంటే దీన్ని పిండినైతే మనం పట్టుకొని చూసుకోవాలి ఒకసారి అయితే. అది మనం చేతిలోకి పట్టుకొని చూసినట్టయితే ఒక షేప్ లాగా మనం ఏ షేప్ అనేది ఒత్తితే ఆ షేప్లోకి అనేది వస్తే ఇది పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వస్తే మనకు పర్ఫెక్ట్గా పిండి అయితే రెడీ అయినట్టు. ఇప్పుడైతే మూత పెట్టేసి కొంచెం చల్లారనివ్వాలి.
మనం పూర్తిగా చల్లారకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండినైతే మూత తీసేసి ఒకసారి చూసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకొని పిండిని మొత్తం టోటల్గా ఈ కార్న్ఫ్లోర్ అనేది కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ పిండి మరీ లూజ్గా అనిపిస్తే ఇంకొక స్పూను 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒకవేళ మరీ గట్టిగా అనిపించినట్టయితే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా చేసిన తర్వాత పిండిని ఒక ముద్దలాగా చేసేసి చేతికి కొంచెం ఆయిల్ని అయితే అద్దుకొని వీటిని కురుకురేలాగా చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని వీటిని మనం కురుకురేలాగా దేనిపైనైనా సరే చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో తొందరగా అయ్యేది. కాకపోతే మనం కొంచెం టైం అనేది కేటాయించుకొని చేసినట్టయితే చాలా బాగొస్తాయి. ఈ విధంగా చేసిన తర్వాత మనం ఫింగర్స్తో ఈ విధంగా అన్నట్టయితే మనకు కుర్కురే షేప్ అనేది చక్కగా వస్తుంది. ఒకేసారి పొడవుగా ఒక 5-6 వరకు చేసుకొని దాన్ని కట్ చేసుకున్నట్టయితే మనకు కుర్కురేలాగా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా ఫింగర్స్తో కొంచెం అన్నట్టయితే మనకు కుర్కురే షేప్ వచ్చేస్తుంది. ఈ విధంగా టోటల్ పిండిని మనం చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ అయితే పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది వేడి కానివ్వాలి. ఈలోపు ఇంకేమైనా చేసేటివి ఉంటే మొత్తం చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం చక్కగా హీట్ అయిన తర్వాత వీటిని డీప్ ఫ్రై కోసం అయితే ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒకేసారి వేయకుండా వీడియోలో చూపించిన విధంగా 2, 3 కలిపి ఒక్కొక్కసారి వేసుకోవాలి. లేదంటే మొత్తం అతుక్కొని పోతూ ఉంటాయి కాబట్టి చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ విధంగా వేసేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో ఉన్నా పర్వాలేదు. వీటిని వేసిన తర్వాత మీడియంకి అడ్జస్ట్ చేసుకోవాలి. లేదంటే పైన క్రిస్పీగా ఉన్న లోపల ఇవి క్రిస్పీగా లేకుండా కొంచెం మెత్తబడతాయి. కాబట్టి మనం మీడియంలో ఉంచి వీటిని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 సైడ్స్ అనేది మనం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కలర్ అనేది మారిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి కదా, అప్పుడు వీటిని తీసేసి మనం ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ ఒక ట్రిప్పు ఈ చేసిన కుర్కురే అన్నీ వేసేసి ఫస్ట్ లాగానే వేసిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టి చక్కగా చూసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా చేసి పెట్టుకున్నట్టయితే మనకు దాదాపు 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. దీనికోసం అయితే మసాలాని చూపిస్తున్నాను. ఒక స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం, తర్వాత గరం మసాలా, ధనియా పౌడరు, కొంచెం ఆమ్చూర్ పౌడరు, వీటన్నింటినీ వేసి మసాలాని చక్కగా కలుపుకోవాలి. ఈ మసాలా దీనికే కాదు, ఇంకా వేరే దానికి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ మసాలాను మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న కుర్కురేస్ పైన వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా వేసుకున్నా సరిపోతుంది.
టోటల్గా మనకైతే కురుకురే అయితే రెడీ అయిపోయాయి. ఒకసారి మిక్స్ చేసుకున్నట్టయితే తినడానికైతే రెడీ అయిపోయాయి. పిల్లల కోసం బయట కొనే అవసరం లేకుండా మనం ఈ విధంగా కొన్ని కురుకురేస్ అనేది ఇంట్లో చేసి పెట్టినట్టయితే పిల్లలు ఇష్టం ఉన్నప్పుడల్లా వీటిని తీసుకొని తింటూ ఉంటారు. నా కురుకురే వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో తక్కువగా ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా అయ్యే కుర్కురే అనేది ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.